అందరికీ నమస్కారం అండి. మనకి జనరల్ ఎలక్షన్ ఎలక్షన్స్ ఇరవై ఇరవై నాలుగుకి సంబంధించి పదహారో తారీఖు షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఎలక్షన్ కమిషన్ ఎప్పుడైతే మనకి షెడ్యూల్ రిలీజ్ చేశారో ఆ రోజు నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది మనకి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. ఆ, మనకి ఎల్లుండి నుంచి పద్దెనిమిదవ తారీఖు మనము నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. సంబంధిత రిటర్నింగ్ ఆఫీసర్స్ ఏడు నియోజకవర్గాలకి సంబంధించి జిల్లాలో ఫామ్ వన్ నోటిఫికేషన్ ఇస్తారు. అదేవిధంగా రిటర్నింగ్ ఆఫీసర్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ అంటే నేను ఇక్కడ పార్లమెంట్కి సంబంధించి ఫామ్ వన్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి నామినేషన్స్ ప్రక్రియ పద్దెనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. డైలీ పదకొండు నుంచి మూడు గంటల వరకు నామినేషన్స్ స్వీకరించబడతాయి. అండ్ పబ్లిక్ హాలిడే రోజు నామినేషన్స్ స్వీకరించబడవు. అంటే మనకి మధ్యలో ఒక రోజు సండే రావడం జరుగుతుంది కాబట్టి ఆ రోజు నామినేషన్స్ అనేది తీసుకోరు. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఎక్సెప్ట్ సండే పదకొండు నుంచి మూడు వరకు నామినేషన్స్ తీసుకుంటాము. ఇరవై ఆరో తారీఖు స్క్రూటినీ చేయడం జరుగుతుంది. అండ్ ఇరవై తొమ్మిది మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా విత్డ్రాయల్కి అవకాశము ఇవ్వడం జరుగుతుంది. ఇరవై తొమ్మిది మూడు గంటల తర్వాత final list of contesting candidates అనేది ఫామ్ సెవెన్ ఏలో ప్రిపేర్ చేసి అప్పటి నుంచి యాక్చువల్ ప్రాసెస్కి సంబంధించిన ఏదైతే ఉంటుందో పోస్టల్ బ్యాలెట్ కానీ, అదేవిధంగా home voting and actual poll గురించి కూడా అన్ని ఆ, ఆ, చర్యలు కూడా తీసుకోవడం, ఏర్పాట్లు చేయడం అనేది జరుగుతుంది. మనకి పోల్ వచ్చేసి పదమూడవ తారీఖు ఉంటుంది. ఈ పోల్ డే నాడు మనకి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు టైమింగ్స్ ఇచ్చారు. సో ఈ ఏడు గంటల నుంచి ఆ- ఆ ఏడు ఉదయం ఏడు నుంచి ఆరు వరకు పోలింగ్ ప్రక్రియ అనేది పోలింగ్ స్టేషన్స్లో జరపబడుతుంది. ఆరు గంటల తర్వాత ఎవరైతే ఓటరు ఆరు గంటల లోపల పోలింగ్ స్టేషన్లోకి రీచ్ అవుతారో వారికి స్లిప్స్ ఇచ్చి ఎంతమంది ఉన్నా కూడా ఆరు గంటల లోపల వచ్చిన ప్రతి ఒక్క ఓటర్కి కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి అక్కడ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఎంటైర్ పోలింగ్ ప్రక్రియకి సంబంధించి జిల్లాలో సుమారు ఇరవై రెండు వేల మంది సిబ్బంది పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. అందరు కూడా ట్రైనింగ్ ఇచ్చాము. సెక్టరల్ ఆఫీసర్స్ ట్రైనింగ్ అయింది, బిఎల్ఓస్ ట్రైనింగ్ అయింది. నిన్న మనము పిఓస్, ఏపీఓస్ కూడా ట్రైనింగ్ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవడం జరిగింది. సో ఇంతమంది సిబ్బందికి ట్రైనింగ్ చేసి వీరందరూ కూడా ఎలక్షన్ని చక్కగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు జిల్లాలో చేశాం. Next coming to the model code of conduct ఏదైతే ఉందో ఇది మనకి పదహారు మార్చి నుంచి మనకి మోడల్ కోడ్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మనము పద్దెనిమిది కేసెస్ మనము నమోదు చేయడం జరిగింది, ఎఫ్ఐఆర్స్ నమోదు చేశాము. ఇందులో ఫైవ్ ఎంప్లాయీస్ వైలేషన్స్ మీద ఎంప్లాయీస్ మీద పెట్టడం జరిగింది. రిమైనింగ్ పదమూడు కూడా పొలిటికల్ పార్టీస్ మీద కొన్ని, డీఫేస్మెంట్ ఆఫ్ పబ్లిక్ ప్రాపర్టీ మీద కొన్ని, ఇలా మనము ఎఫ్ఐఆర్స్ కూడా కట్టి ఎక్కడ కూడా పారదర్శకంగా ఈ ఎలక్షన్స్ జరిగేటట్లు మోడల్ కోడ్కి irrespective of the any party, any officers ప్రతి ఒక్కరు కూడా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది పాటించాలి అనేది అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. Next coming to the important point, voters list. Voters లిస్ట్కి సంబంధించి మనకి ఫైనల్ పబ్లికేషన్కి పదహారు లక్షల మంది ఓటర్లని మనం నమోదు చేశాము. నిన్న నైట్కి మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మనకి last date of form six అనేది కంప్లీట్ అయింది. సో నిన్న రాత్రి వరకు వచ్చిన ప్రతి ఒక్క ఓటర్ నమోదు ఫామ్ మనం ఏదైతే రిసీవ్ చేసుకున్నామో ఫామ్ సిక్స్, అదేవిధంగా ఫామ్ ఎయిట్ షిఫ్టింగ్ కోసం ఏదైతే రిసీవ్ చేసుకున్నామో ఇవన్నీ కూడా మనము సాల్వ్ చేసుకొని ఇవి కూడా మనము ఓటర్స్ లిస్ట్లోకి తీసుకొని రావడం జరుగుతుంది. సో మనకి టోటల్గా పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా అక్కడ ఉన్న మినిమం ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో ర్యాంప్ కానీ, టాయిలెట్స్ కానీ, అక్కడ ఉన్న ఫ్యాన్స్, లైట్స్ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేశాము. ఈ పదిహేను వందల డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్స్కి కాను మనము మూడు వందల అరవై ఏడు పోలింగ్ స్టేషన్స్ని సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్గా అంటే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా గుర్తించడం జరిగింది. ఈ మూడు వందల అరవై ఏడు పోలింగ్ స్టేషన్స్ కూడా నూట ఎనభై ఒక్క లొకేషన్స్లో ఉన్నాయి. సో ఈ పో ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో కూడా మనము వెబ్కాస్టింగ్ పెట్టడం జరుగుతుంది. సో అక్కడ పోలింగ్ ప్రక్రియ మొత్తం కూడా మనము రికార్డ్ చేస్తాము ఈ సీసీ కెమెరాస్లో. ఈ ఫీడ్ కూడా మనకి కలెక్టరేట్కి అండ్ ఆర్ఓస్ ఆఫీస్కి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా, సమస్య వచ్చా కూడా ఇమ్మీడియట్గా మనం అటెండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, అబ్జర్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. వెబ్కాస్టింగ్తో పాటు అక్కడ మైక్రో అబ్జర్వర్స్, వీడియోగ్రాఫర్స్ని కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది. మనము జిల్లాలో ఏడు వందల యాభై రెండు పోలింగ్ స్టేషన్స్లో ఈ వెబ్కాస్టింగ్ ప్రక్రియ, ఈ సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్తో పాటు మిగిలిన పోలింగ్ స్టేషన్స్ కూడా గుర్తించి వీటిలో కూడా వెబ్కాస్టింగ్ పెట్టి పోలింగ్ ప్రక్రియ అనేది గమనించి ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.